इधर बेटा था अब सुन धनगर धनगर इधर आओ इधर इधर सर इला उठ जाए सर ये निकल उठ जाए सर ना पटको आडिया जा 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 తర్వాత ఈరోజు ఇప్పుడు కూడా మాకు మానవాయితీ వెంకటేశ్వర స్వామి గారిని దర్శించుకొని వెళ్ళటం దానికోసం అని చెప్పేసి నేను నివేస్పెండ్ అయిన తర్వాత ఫస్ట్ స్వామి దగ్గరికి వచ్చు ఏదైతే ఈరోజు ప్రజలంతా కూడా ఒక మంచి తీర్పుని కూడా జరిగింది ఈరోజు ఐదు సంవత్సరాలు రాక్షస్వాన్లో ఒక సైకో పాలన ఈరోజు రాష్ట్రాన్ని ఫస్ట్గా పట్టించారు ఎన్నో మాటలు మాట్లాడే వాళ్ళు కూడా చాలామంది చాలా మాటలు మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీలో కూడా చాలా మాటలు మాట్లాడారు వీటికన్నిటికీ నిదర్శనం ప్రజలు కూడా ఓపిక సహనంతో ఉండి వాళ్ళు ఒక మంచి రిజల్ట్ ఇవ్వటం జరిగింది తప్పకుండా కూడా ఎక్కడైతే ఆగిరి అభివృద్ధిని మళ్ళీ కూడా కంటిన్యూ చేస్తాం తప్పకుండా తిరుపతిలో కూడా ప్రసాదాలు కూడా ఇదివరకు మాదిరి లేదు అవన్నీ కూడా ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్నీ కూడా ఎక్టిఫై చేసే విధంగా ముందు చేసుకుంటే చేస్తామని ప్రజలను కూడా ఎక్కడైతే ఈరోజు అనేక ఇబ్బందులతో ఉన్నారో దాని అన్ని కూడా సునీయం చేసి ఒక మంచి పరిపాలన సమంత నాయకులు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఇదివరకు కూడా చూశారు అది మళ్ళా కూడా కంటిన్యూ అవుతుందని అది అది బాబు గారు చూస్తారు దాన్ని చూస్తా ఉంది తెలుస్తుంది